హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన తెలంగాణ ప్రజలకు మన సీఎం.రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఈ తేదీన ఈ పథకాలని అమలు చేయబోతున్నాం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో అలాగే ఆ పథకాలు ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు అయితే చూద్దాము. ఇక్కడ మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే 500కే gas cylinder, అలాగే 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు వస్తే జీరో బిల్లు అనే ఈ రెండు పథకాల్ని మనకు 27 లేదా 29న అయితే అమలు చేయడానికి సో క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. సో మనకు త్వరలో అంటే ఈ నెల 27 లేదా 29న సో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ఈ పథకానికి సంబంధించిన లబ్ధి అయితే పొందడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి 500కే gas cylinder, అలాగే ఉచిత విద్యుత్ అంటే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అంటే మనకు జీరో బిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దానిపైన మీకైతే కరెంట్ బిల్ వస్తే ఆ అమౌంట్ అయితే చెల్లించాల్సి అయితే వస్తుంది. అలాగే దీనికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ వివరాలు ఏంటంటే కంపల్సరీగా మీకు రేషన్ కార్డు అలాగే ఆధార్ కార్డుతో ఈకేవైసీ అయితే ఉండాలి, లింక్ అయితే చేసి ఉండాలి. నెక్స్ట్ మీకు ఏదైతే పాస్బుక్ అయితే ఉంటుందో సో ఆ వివరాలు కూడా మీరు కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఇంకేమైనా వెరిఫికేషన్ ప్రాసెస్ చేసే పని అయితే తప్పకుండా మీకైతే యూస్ అవుతాయి. అలాగే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో రేషన్ కార్డుకి సంబంధించి, అలాగే మనకు ఈ పథకాలకు సంబంధించిన అప్లికేషన్ కూడా మీరు పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. సో ఒకసారి ఈ వివరాలు అయితే తెలుసుకోండి. సో అలాగే ఇంకేమైనా మీ డౌట్స్ అయితే జస్ట్ కామెంట్ చేయండి. సో అలాగే ఈ పథకాలకు సంబంధించి మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో అలాగే మనకు త్వరలో ఇంకెలాంటి ఈ పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.